శ్రీమాత్రే నమః. ఈనాటి లలిత గేయం. మల్లె తీగ పూసింది, మల్లె తీగ పూసింది, ఆ మాధవుని మెడ హారమయ్యేందుకే, ఆ మాధవుని మెడలో హారమయ్యేందుకే, దివ్యమైన సన్నిధిలో ఆనందించేందుకే, దివ్యమైన సన్నిధిలో ఆనందించేందుకే, ఆనందించేందుకే. నేల తల్లి వడిలో, నేల తల్లి వడిలో ముద్దు ముద్దుగా పెరిగి, నేల తల్లి వడిలో ముద్దు ముద్దుగా పెరిగి, ఆ తల్లి వడి కమ్మదనములో, ఆ తల్లి వడి కమ్మదనములో ముదు ముద్దుగా మల్లె తీగ పూసింది. ఆ మాధవుని మెడలో హారమయ్యేందుకే, హారమయ్యేందుకే. త్యాగమే ఊపిరిగా, త్యాగమే ఊపిరిగా, పరోపకారమే దేహముగా, పరోపకారమే దేహముగా, పరమానందముగా ముదు ముద్దుగా, పరమానందముగా ముదు ముద్దుగా మల్లె తీగ పూసింది. ఆ మాధవుని మెడలో హారమయ్యేందుకే, హారమయ్యేందుకే. ఇంద్రియ లౌల్యము లేక ఇంద్రియాల వెంట పడక, ఇంద్రియ లౌల్యము లేక ఇంద్రియాల వెంట పడక, జీవునితో జీవునితో కూడి, జీవునితో కూడి దైవాన్ని చేరుటకై, దైవాన్ని చేరుటకై మల్లె తీగ పూసింది. ఆ మాధవుని మెడలో హారమయ్యేందుకే, మెడలో హారమయ్యేందుకే. బాహ్య సౌందర్యమే స్వభావముగా, బాహ్య సౌందర్యమే స్వభావముగా, ఆత్మ సౌందర్యమే స్వరూపముగా, ఆత్మ సౌందర్యమే స్వరూపముగా, దివ్యమైన రూపముగా, దివ్యమైన రూపముగా, మల్లె తీగ పూసింది ఆ మాధవుని మెడలో హారమయ్యేందుకే, దివ్యమైన సన్నిధిలో ఆనందించేందుకే, దివ్యమైన సన్నిధిలో ఆనందించేందుకే, ఆనందించేందుకే. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.